హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Shani Graham జీవితంలో అనేక గుణపాఠాలు నేర్పుతుంది. దాన ధర్మాలు చేసేవారంటే శనికి చాలా ఇష్టం. Shani తలుచుకుంటే రాజునైనా బంటును చేయగలడు, పేదవాడిని కూడా మహారాజులాగా మార్చగలడు. ఎవరైతే Shani దీవెనలు పొందుతారో ఖచ్చితంగా అదృష్టవంతులుగా మారుతారు. ఎన్నో గొప్ప గుణాలను మనకు నేర్పే శనిదేవుడు నిజంగా చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఆయన అనుగ్రహం కోసం ఏం చేయాలి అనే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Shani దశ అంటే ప్రతి ఒక్కరికి భయం. ఎందుకంటే ఈ సమయంలో ప్రజలందరికీ చాలా ఇబ్బందులు కలుగుతాయి. కనీస ఖర్చులకు కూడా డబ్బులు లేని పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇక ఇలాంటి సమయంలో అందరికీ శనిదేవుడు గుర్తుకొస్తాడు. కానీ అంతకంటే ముందే శనిదేవుడికి పూజలు నిర్వహిస్తే కష్టాల నుండి గట్టెక్కొచ్చు. ఇలాంటి సమయాల్లో కొందరు Shani బాధ నుండి విముక్తి పొందటానికి చాలామంది మహారాష్ట్రలోని షిరిడీకి దగ్గరలో ఉన్న శని శింగణాపురంకు వెళ్ళి పూజలు నిర్వహించుకుంటారు. ఇలా ఆ ప్రాంతానికి వెళ్ళి పూజ చేసుకుంటే Shani అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఎంతో మహిమగల శని శింగణాపూర్లో ఉన్న ఆ విగ్రహాన్ని దర్శించుకోలేక ఇబ్బందులు ఎదుర్కొంటారు కొంతమంది. ఇక అలాంటి మహిమగల విగ్రహం హైదరాబాద్లో కూడా ఉందని చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. తెలియని వారందరి కోసమే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే మరికొద్ది మందికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ముందుగా ఈ ఆలయ విశిష్టత తెలుసుకునే ముందు ఈ ఆలయం హైదరాబాదులో ఎక్కడుందో అనే విషయాన్ని తెలుసుకుందాం. మీ అందరికీ హైదరాబాద్లోని సెక్రటరియట్ తెలుసు కదండి, అదేనండి సచివాలయం. ఈ సచివాలయం నుండి Mint Compound వెళ్ళే దారిలో మనకు ఎదురుగా ఆంజనేయ స్వామి దేవాలయం మరియు త్రిశక్తి ఆలయం కనబడుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఇలా సెక్రటరియట్ నుండి స్ట్రేట్గా వెళ్తే మనకు ఎదురుగా ఈ రెండు దేవాలయాలు మనకు కనబడతాయి. ఈ దేవాలయం వెనుకనే ఉంది ఈ శనేశ్వర ఆలయం. అడ్రస్ చాలామందికి తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఇక్కడ ఈ శనేశ్వర ఆలయం ఉంటుందని మాత్రం తెలియకపోవచ్చు ఫ్రెండ్స్. అడ్రస్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో గూగుల్ Location Map కూడా ఇస్తాను, గమనించండి.
ఇక ఈ ఆలయ విశిష్టత గూర్చి చెప్పాలంటే మహారాష్ట్రలోని Shani Shingnapur లో స్వయంభుగా నిలిచిన ఆలయంతో ఈ ఆలయానికి ప్రత్యేక సంబంధం కలిగి ఉంది. ఎందుకంటే Shani Shingnapur లోని Shani విగ్రహం పాదాల దగ్గర ప్రవహిస్తున్న మూల నది నుండి మట్టి తీసుకువచ్చి ఆ ప్రాంతంలో ఉన్న శక్తి ఇక్కడ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేశారు. ఈ ఆలయంలో ముఖ్యంగా Shani జయంతి, Shani Trayodhashi రోజుల్లో విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఇక ఏల్నాటి Shani, అర్ధమ శనితో బాధపడేవారు కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. ఇలాంటి వారు ఇక్కడ శనికి అభిషేకాలు చేసి Shani దోషాల నుండి విముక్తి పొందుతారు. పూజ కావలసిన సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఇక ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఈ Shani ఆలయంతో పాటు ఇక్కడ హనుమంతుడు యోగముద్రలో ఉన్న మరో ఆలయం కూడా ఉంది. పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామిని పూజించిన వారికి Shani బాధలు ఉండవని చెబుతారు. ఇలా శనైశ్వరుడు, ఆంజనేయ స్వామి కలిసి పూజలు అందుకుంటున్న ఈ దేవాలయంలో జాతకరీత్యా దోషాలతో ఇబ్బంది పడుతున్న వారు Shani Trayodhashi నాడు నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయని అంటున్నారు.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అంటూ Shani మంత్రాన్ని పఠిస్తూ స్వామివారికి నల్ల నువ్వులు, నల్లటి వస్త్రదారంతో పూజ చేయాలి. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ నిర్వహించే అభిషేకం దాదాపు పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆలయంలో ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శనికి ప్రత్యేక పూజలు చేయడం విశేషం. మన హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఈ శనైశ్వర ఆలయంలో ఉన్న ఈ రాతి విగ్రహం కూడా Shani Shingnapur నుండి తీసుకువచ్చారట. అందుకే ఎంతో మహిమగల ఈ ఆలయానికి మీరు వెళ్ళండి. మీలో ఎవరికైనా Shani బాధలు ఉంటే తైలాభిషేకం చేసుకొని బెల్లం ప్రసాదాన్ని సమర్పించి మీకున్న బాధలు తొలగించుకుంటారని, మీ అందరికీ చక్కటి ఆరోగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై శ్రీరామ్.
ఓం హిరణ్యభాత్మదాత్మహామహారాజ మహారాజ మహాధిపత్యం బహుశ్వయే బహ్వజాయే బహువ్రియాయే దహేమతే పుష్టిమతే రాజాస్తు సామ్రాజ్యేనామౌషాయాభిషించామి. ఓం శ్రీ శనేశ్వర స్వామితాభ్య నమః. మహామంగళానంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి. హారతి తీసుకోండి. అటు వస్తా వస్తాను అటు వస్తాను. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.